Nellore జిల్లా రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భవానీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. అన్ని శాఖల అధికారులు పాల్గొని మండలంలో మంజూరైన ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ప్రజాప్రతినిధులు వారి పంచాయతీల్లో, గ్రామాల్లో గల సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు వ్యక్తపరిచిన సమస్యలను రానున్న రోజుల్లో ప్రణాళికాబద్ధంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, తెలుగుదేశం పార్టీ నాయకులు దండోలు వెంకటేశ్వర రెడ్డి, ఎంపీపీ ప్రసన్న, జెడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న, ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు పాల్గొన్నారు.
కానీ ఏమి ఇవ్వాలన్నా గవర్నమెంట్ నుంచి ఆ బిడ్డకు ఆధార్ నెంబర్ ఉంటేనే క్రియేట్ అవుతుంది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల లోపలే పెళ్లి చేసేస్తారు
Women welfare department.
అనేది ముఖ్యంగా ఆధారంగా తీసుకుంటున్నారు. దానికి ఇప్పుడు సరుకులు రావాలన్నా
సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద
నూట నలభై యూనిట్స్ మంజూరు చేశారండి. సో యూనిట్ ధర వచ్చి మూడు వందల యాభై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. దాంట్లో ఫీడ్ ఉంటుంది, టెన్ కేజీస్ ఫీడ్, రెండు రకాలైనటువంటి మందులు ఉంటాయి. సో అక్కడ దాంట్లో ఏంటంటే ఒక పదకొండు కోళ్ళు ఇస్తారు. ఒక్కొక్క కోడి కేజీ వెయిట్తో ఉంటుంది అది. సో దీనికి కూడా అంటే పొదుపులో ఉన్న మహిళలు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు కూడా పేర్లు తీసుకున్నాము. అంటే ఒక వివో పరిధిలో, అంటే ఒక గ్రామం పరిధిలో ఒక మూడు యూనిట్స్కి ఆల్రెడీ మేము నేమ్స్ తీసుకొని ఇవన్నీ కూడా త్వరలో గ్రౌండ్ చేయడం జరుగుతుంది.
అంటే ఈ రబీ సీజన్ మళ్ళీ నెక్స్ట్ మంత్ మనకు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వారికి కూడా ఆ రైతులకు కావాల్సిన వారందరికీ కూడా జీలకర్ర జనుము కానీ ఇవ్వటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతానికి మనకు ఏఆర్ఎస్ అగ్రికల్చర్.
ఐడి తయారు చేసిన తర్వాత స్కూల్కి ఒక రేపు ఎలిమెంటరీ స్కూల్లో చేర్చాలంటే అంగన్వాడీ సెంటర్ నుంచే ఆ బిడ్డకి ఐడి సర్టిఫికేట్ నెంబర్ కంపల్సరిగా ఉండాలి. కాబట్టి ప్రతి బిడ్డకి త్రీ టు సిక్స్ బిడ్డకి కానీ, తర్వాత గర్భిణీకి కానీ, బాల్య.
ఇస్తున్నారు కదా, అది పిల్లలకి ట్రావెలింగ్కి ఏమైనా ఉపయోగించవచ్చా?
అవును, స్కూల్ మెయింటెనెన్స్ గ్రాంట్ ట్రావెలింగ్ ఉపయోగించడం లేదు.
ట్రావెలింగ్ సపరేట్ మీకు ఏమైనా గ్రాంట్ ఉందా?
పెట్టినాము. ఇప్పుడు మంచి పాయింట్ అందజేశారు.
మాది Tegacherla Tegacherla U P school high స్కూల్గా కన్వర్ట్ అయింది.
Okay, అవును,
పక్కన మా పంచాయతీలో గర్భిణీపేట ఉంది.
ఓకే.
దానికి డిపోలో కూడా ఒక అర్జీ ఇచ్చాం, బస్సు కన్వీనియన్స్ కూడా లేదు. అది మాకు టెన్ వస్తుంది తెగచర్లకి. దానికి ఒక ఫార్టీ మినిట్స్ ముందు బిఫోర్ చేయమని చెప్పి ఆడ డిపోలో కూడా ఇచ్చాము మేడం. మండలం తరఫున కూడా ఒక పంపించండి మేడం, ఆ బస్సు కన్వీనియంట్ పిల్లలకు జరిగేటట్టు. ఆ ట్రావెలింగ్ పది మంది పదిహేను మంది పిల్లలు వస్తున్నారు సార్. వాళ్ళకి ఏదైనా ఆటో ఫెసిలిటీస్ కల్పించే మార్గం ఉంటే.
ప్రభుత్వమే అవకాశం కల్పించింది మీరు చెప్పింది.
ఇంతకుముందు ఒక లాస్ట్ ఇయర్ ఒకసారి అడిగాను నేను మా ఊర్లో విషయం, అప్పుడు చెప్పారు ఎంఈఓ గారు, పెట్టింది లేదు ఏం లేదు.
కానీ ఇప్పుడైతే మీకు నేను చెప్తున్నాను, అంటే మీ ఆ సమస్య అర్థమైపోయింది. ఇప్పుడు మాకు యాప్లోనే ఇచ్చాడు, లీప్ యాప్ అని ఒకటి ఉంది.
మా స్కూల్లో ఎస్జిటి కూడా పోస్ట్ తక్కువ ఫిలప్ కాలేదు సార్, ఎవరు తీసుకోలేదు.
అదే గవర్నమెంట్
అది ఎవరికైనా మా మామూలుగా మీరు వేరే స్కూల్లో ఏదైనా అలాట్మెంట్ ఇవ్వగలిగితే
అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే మండల స్థాయిలో ఆ డిప్యుటేషన్ కూడా అధికారం వీళ్ళకి లేదు.
కదా.
మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి డిఓ గారికి పెడితే, మీరు ఏదైనా ప్రముఖులతో మాట్లాడితే ఏదైనా జరగచ్చు.
ఆ ఖాళీలు ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, రెండు ఖాళీలు ఉన్నాయి మనకి.
ఖాళీలు అయ్యి అంతే.
అవి ఎప్పుడు ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఇప్పుడు ఏర్పడిన రీస్ట్రక్చర్ ఆఫ్ స్కూల్స్ అని గవర్నమెంట్ నిర్ణయించింది. అంటే ఇదేంటంటే
కాదు, దాని ముందు ఖాళీ ఉన్నాయా, ఇప్పుడు ఖాళీ అయ్యాయి? జూన్లో ఏమైనా ఖాళీ అయ్యాయి?
దాని ముందు కూడా కొన్ని ఖాళీలు ఉన్నాయి.
మరి అవన్నీ మీరు చూపిలేదా?
అవన్నీ వాళ్ళు ఫిలప్ చేయాలి కదా సార్.
వేకెంట్ చూపిలేదా అంటున్నా.
చూపించారు, అన్ని మొత్తం చూపించున్నావు. కానీ ఇక్కడ సెలెక్ట్ చేయడమే చాలా తక్కువ మంది ఎస్జిటి పోస్టులు సెలెక్ట్ చేశారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ సెలెక్ట్ చేశారు. సమావేశంలో, సర్వసభ్య సమావేశంలో విద్యాశాఖ తరఫున ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ రాష్ట్ర ప్రభుత్వము అమలు జరుపుతుంది. అందులో అతి ముఖ్యమైన కార్యక్రమము తల్లికి వందనం పథకం ద్వారా వారికి పదిహేను వేల రూపాయల గ్రాంట్ని మంజూరు చేసి అందులో పదమూడు వేలు డైరెక్ట్గా వారి తల్లుల ఖాతాకు వేయడం జరిగింది. రెండు వేల రూపాయలను టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద మినహాయించడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలు తెరవక ముందే ఈ విద్యా సంవత్సరంలో ప్రతి తరగతికి, అంటే ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు అందరు విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద పాఠ్య పుస్తకములను
పంచాయతీ కింద మనకు ఇరవై తొమ్మిది ఇళ్ళు గృహాలు పూర్తి అయిపోయినాయి. ఏడు ఇళ్ళు ఏసీ
పూర్తయిన ఎప్పుడు పూర్తయింది? మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఇప్పుడు కాదు సార్, పోయిన లాస్ట్ ప్రభుత్వం.
లాస్ట్ ప్రభుత్వం ఇప్పుడు దేనికి చెప్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు ప్రో అదే ప్రోగ్రామ్ రన్ అవుతుంది ప్రజెంట్.
అంటే అది అయిపోయింది కదా.
రన్ అవుతుంది, ఇవి కూడా బిల్లులు ఇస్తున్నారు.
నేను చెప్పేది ఏంటి సార్, అయిపోయింది కదా, అయిపోయిందంతా తెలిసి ఇప్పుడు ఎంత మీరు ఇస్తున్నారు?
ఇప్పుడు జరుగుతుంది కదా ప్రోగ్రామ్.
కొత్తగా ఇచ్చాయి,
ఇప్పుడు వివిధ దశలు ఉండేటివి వాళ్ళు కానీ పూర్తి చేసుకుంటే బిల్లులు కూడా ఇస్తున్నాం, మంజూరు చేస్తున్నారు.
వినాయక వినాయకుడు నేను చెప్పేది నువ్వు ఇప్పుడు కొత్తగా ఏమైనా వచ్చాయా? కొత్త
కొత్తగా
కొత్తగా ఏం
వస్తే బాగా
కొత్తగా
లేదు ప్రస్తుతానికి.
మరి ఇల్లు అది చెప్పంటారా?
అంటే ఇవ్వలేదు. అదే పన్నెండు వందల పదకొండు ఇళ్ళు ఆన్లైన్ చేసి ఆన్లైన్ చేస్తున్నారు, అవి ఇంకా వదలలేదు ఆ ఉత్తర్వులు.
ఈ పాత వదిలేయండి.
అది రా
అవును, ఇంకా జనాలందరూ తిరుగుతున్నారు, ఆన్లైన్ చేయడం లేదండి. మీరు అదేని చేయట్లేదు.
ఎందుకు లేదు? లేదే, జరుగుతుంది ఆన్లైన్ ప్రక్రియ జరుగుతుంది, ఆన్లైన్ ప్రక్రియ జరుగుతుంది.
నేను నేను ఎక్కడ జరుగుతుంది?
ఎప్పుడైనా అప్లికేషన్ ఆన్లైన్ చేస్తూనే ఉంటారు.
నేను మీ కాడ పంపించాను.
అవును, జరగ మన కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర పోమన్నాం కదా, అతను కూడా పెంచలేడు గారిని ఎవరన్నా పంపించారు కదా
అవును, ఎస్సీలు ఎస్సీలు
పంపించాను నేను కూడా.
ఆన్లైన్ చేయలేదు, చేయండి. గత ప్రభుత్వంలో వదిలేయండి. ఇప్పుడు వచ్చేటి ఎన్ని వచ్చి ఉన్నాయి, ఏం చేస్తున్నా చెప్పండి సార్.
కోటి డెబ్బై కోటి డెబ్బై లక్షలు ఎన్ఆర్ఐ సిమెంట్ రోడ్లు ఇరవై ఎనిమిది వర్కులు మంజూరైనాయి. తర్వాత హాస్టల్ బిల్డింగ్ రెండు ఆపులవి, social welfare girls hostel, boys hostel repairs, తర్వాత ఎంఆర్ఓ కాంప్లెక్స్ రెండు రెండు కోట్ల ఇరవై లక్షలతో మంజూరైంది. ఎంఆర్ఓ కాంప్లెక్స్ పూర్తయింది, అది త్వరలో ఓపెనింగ్ చేస్తాము. మిగతా హాస్టల్ బిల్డింగ్ అయితే ప్రోగ్రెస్లో ఉన్నది. సిమెంట్ రోడ్లు అయితే ఇంకా స్టార్ట్, ఇప్పుడే మొన్ననే శాంక్షన్ ఇచ్చారు, త్వర త్వరలో స్టార్ట్ చేసి పూర్తి చేస్తాం.
ఒక చిన్న టైటిల్ కూడా కొరత లేకుండా పంపించడం జరిగింది. ఇది రక్షించదగ్గ విషయము. ప్రభుత్వానికి ప్రత్యేకంగా విద్యాశాఖ తరఫున.
సూపరింటెండెంట్ కానీ ఇంకెవరు స్టాఫ్తో కానీ మాట్లాడరు, వెళ్ళిపోతారు. లేదా కొంచెం వెయిట్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ పక్క రోజు వస్తారు. పక్క రోజు కూడా నేను దొరకలేదు అనుకోండి, మళ్ళీ బాధపడి ఆ ఎండకి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తారు. మళ్ళీ నేను ఎప్పుడో కలిస్తే వచ్చి మీకోసం ఇన్నిసార్లు తిరిగామంటారు. అసలు విషయం ఏంటంటే ఆ విషయం అప్పుడు ఏదో చెప్తారు, అది విఆర్ఓ దగ్గరే అయిపోతుంది దాదాపు నైంటీ పర్సెంట్. పాజిటివా నెగిటివా దాంట్లో ఏం చేయాలి అనేది అక్కడే తెలుస్తుంది. కానీ విఆర్ఓకు మాట్లాడకుండా అనవసరంగా కష్టపడి దయచేసి ఆఫీస్కి రావద్దు. విఆర్ఓ దగ్గరికి వెళ్ళండి. ఊళ్ళో విఆర్ఓ లేకపోతే అప్పుడు రండి, లేదా విఆర్ఓ దగ్గర మీ పని కాలేదు, నెగిటివ్ రిప్లై వచ్చింది కాదు అనుకోండి, అప్పుడు ఓకే రండి. కానీ అవకాశం వదులుకొని నేరుగా ఇక్కడికి వచ్చి అంటే మీరు ఇటు తిరుగుతుంటే ఓకే, మాకేం ఇబ్బంది లేదు. ఇక మారుమూల నుంచి అనవసరంగా ఇక్కడికి వచ్చేసి కేవలం విఆర్ఓతో అయ్యే పని మాత్రం అట్లా చేయొద్దు. నేను వచ్చిన వాళ్ళందరికీ చెప్తాను. కొంతమందికి అయితే మీ విఆర్ఓ ఎవరన్నా తెలుసా అంటే మాకు తెలియదండి అంటారు. కనుక్కున్నారా అంటే కనుక్కోలేదు అంటారు. కానీ జనరల్గా ఏంటంటే గ్రామాల్లో ముందు మీ విఆర్
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.